హలో అండి, నమస్తే. Welcome back to my channel. మేము కొత్త కడాయి తీసుకున్నామండి. సిక్స్ హండ్రెడ్ అయితే పడింది. ఇది తెచ్చిన టూ డేస్కే చూడండి నీట్గా కడిగి తూడ్చి పెట్టాక కూడా తుప్పు పట్టింది. ఈ తుప్పు అంతా పోవడానికి నేనైతే ఫస్ట్ అయితే ఇలా స్క్రబ్బర్ తీసుకొని నీట్గా సబ్బు పెట్టి బాగా రుద్దుకుంటూ బాగా తోముకుంటున్నానండి. లోపల సైడు అలాగే బయట సైడ్ కూడా తుప్పు పట్టింది. ఇది ఎందుకు పట్టిందంటే నేను సీజనింగ్ చేయలేదండి. ఇది సీజ తెచ్చిన తర్వాత సీజనింగ్ చేసుకొని వాడుకోవాలి. నేనైతే ఇంతవరకు వాడలేదు. ఇది పనిలో పడి మర్చిపోయాను. ఇలా చూసేసరికి తుప్పు పట్టేసింది. సరేలే ఈరోజైనా సీజనింగ్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో అయితే పెట్టానండి. ఇది కొత్త కడాయి అన్నా సరే, ఆల్రెడీ వాడిన కడాయి అయినా సరే అండి, తుప్పు అంతా పోవడానికి ఇది ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల తొందరగా ఈజీగా పోతుంది మరకలైతే. చూడండి వెనకాల సైడ్ కూడా మొత్తం తుప్పు పట్టేసింది. ఈ కడాయి అయితే నాకు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అయితే పడిందండి. ఈ నా దగ్గర ఆల్రెడీ ఒక కడాయి ఉందండి, కానీ ఫ్రైడ్ రైస్కి సరిపోవట్లేదని చెప్పి కొంచెం పెద్ద సైజ్ తీసుకురా అంటే మరీ చాలా పెద్దగా ఉందండి ఇదైతే సైజు, చాలా వెయిట్ కూడా ఉంది. ఇంకొకటి ఐరన్ కడాయిల్లో తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనం అల్యూమినియము అలాంటివి వాడొద్దండి, హెల్త్కి అయితే అస్సలు మంచివి కావు. అందుకే నేను సరేలే ఫ్యూచర్లో కూడా మన యూజ్ అవుతుంది, ఏమైనా ఫ్రై చేసుకోవడానికన్నా ఏమైనా పిండి వంటలు చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి నేను తీసుకున్నాను. ఇది సిక్స్ హండ్రెడ్ అంటే చాలా చౌకగానే అనుకుంటున్నాను నేనైతే. ఇలా నీట్గా టూ టైమ్స్ అయితే బాగా రుద్దుకుంటూ కడుక్కున్నాను. చూడండి ఇది కడిగినంబడి చాలా నీట్గా అనిపిస్తుంది కదా. ఇలానే వంట మాత్రం చేయరాదు, ఎందుకంటే దీంట్లో రస్ట్ అనేది ఇంకా ఉంటుందండి. అది మనకి కంటికి మాత్రం కనిపించదు, కానీ వండుతున్నప్పుడు ఆ రస్ట్ ఫుడ్లో కలిసిపోయి మన లోపలికి బాడీ లోపలికి అయితే వెళ్ళిపోతుంది. సో దీన్ని ఫస్ట్ అయితే సీజనింగ్ చేసుకోవాలి. ఎలా చేయాలో ఈ వీడియోలో కంప్లీట్గా చూపిస్తానండి, మీకు ఏమైనా యూజ్ అవుతే చూడండి. చూడండి ఇలా సీజనింగ్ చేయాలంటే ఫస్ట్గా ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత నీట్గా తుడుచుకోవాలండి. ఎందుకంటే వాటర్ ఏమీ ఉండకుండా నీట్గా తుడుచుకోవాలి. ఇలా టూ సైడ్స్ నీట్గా తుడుచుకుంటున్నాను. ఇది సీజనింగ్ ఎందుకు చేయాలంటే ఇది కొత్తగా కడాయిలు రెడీ చేస్తున్నప్పుడు వీటికి ఏదైనా కెమికల్ లాంటిది రుద్దుతారండి. ఆ కెమికల్ అలానే ఉండిపోతుంది. కాబట్టి మనం సీజనింగ్ చేసుకొని వాడుకోవాలి ఏ వస్తువైనా సరే. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. కోకోనట్ ఆయిల్ అయినా సరే, మంచి నూనె అయినా సరే, ఏదైనా సరే ఉంటే ఇలా అప్లై చేసుకోండి. లోపల సైడ్ అండ్ బయట సైడ్ కూడా ఇలా బాగా రుద్దుతూ రుద్దాలండి. బ్యాక్ సైడ్ కూడా రుద్దుకుంటున్నానండి. మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అప్పటి కాలంలో అయితే ఐరన్ కడాయిలు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళండి. ఐరన్లో ఐరన్వే ఉండేవి వంట సామాన్ అయితే. ఇప్పుడు అన్నీ అల్యూమినియం, ఇది నాన్ స్టిక్ అయిపోయింది. నాన్ స్టిక్ కూడా చాలా మంచిది కాదంట అండి. నాన్ స్టిక్లో కూడా దోశలు వేసుకోవడము అది కాకుండా ఐరన్ ఉంటాయి కదా, ఐరన్ పెంకులు దొరుకుతాయి కదా, అందులో దోశ వేసుకోవడం బెస్ట్ అండి.
చూడండి, ఇలా అయితే అప్లై చేసుకొని ఒక వన్ అవర్ అయితే పెట్టుకోవాలి. అలా సైడ్కి పెట్టేశాను. ఇది ఆరిన తర్వాత ఇలా అయితే అయ్యిందండి. ఇప్పుడు దీన్ని ఒక టిష్యూ పేపర్ పెట్టి మీకు చూపిస్తాను ఇది ఎలా ఉందో, క్లీన్ ఉందా లేదా. ఫస్ట్ అయితే ఏమనిపించలేదు నాకు, బాగా రుద్దానండి. ఇది ఆయిల్ అయితే ఒక టిష్యూ పేపర్కి మొత్తం ఆయిల్ అంతా వెళ్ళిపోయింది. ఇంకొక టిష్యూ పేపర్ తీసుకొని రుద్దానండి. చూడండి ఇప్పుడు మీకు రస్ట్ ఎలా కనిపిస్తుందో. ఇది రస్ట్ అయితే మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుందండి రస్ట్ని అయితే. చూడండి మొత్తం ఎలా వచ్చింది, బ్లాకిష్ వచ్చింది. ఇదంతా రస్టా మళ్ళీ వాళ్ళు ఏమైనా అప్లై చేసిన కెమికలా తెలియదండి. ఇలానే వండుకొని తింటుంటాము, అది కడుపులోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు రకరకాల క్యాన్సర్స్ వస్తున్నాయండి. అస్సలు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి హెల్త్ పరంగా అయితే మనం. ఇప్పుడు చూడండి కడాయికి అయితే మొత్తం చూడండి ఇలా రుద్దుకుంటున్నాను, మొత్తం బ్లాకిష్గా అయితే వచ్చేసింది ఇదంతా. చూడండి ఇలా వచ్చింది. అందుకే మనం సీజనింగ్ చేయండి మాత్రం వాడుకోవద్దు కొత్తవి. అలాగే పాతవి కూడా తుప్పు పట్టేసి అలానే పడిపోతాయి కదా, వాటిని కూడా ఇలానే శుభ్రం చేసుకోండి, చాలా బాగా శుభ్రం అవుతుంది. చూడండి ఇలా మొత్తం టిష్యూ పేపర్తో మొత్తం నీట్గా తుడుచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సబ్బుతోటి నీట్గా తోముకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా పోతుందండి, ఇంకొకసారి కూడా తుప్పు పట్టకుండా ఉంటుంది. ఇలా వారానికి ఒకసారి అలా చేసుకోండి. మ్యాక్సిమం అయితే ఒక టూ వీక్స్లో అలా చేసుకున్న తర్వాత తుప్పు అయితే పో రాదండి, పాత పడిపోతుంది. ఇలా నేను సబ్బు పెట్టి బాగా రుద్దుకుంటూ అయితే తోముతున్నాను. అప్పట్లో అమ్మమ్మలు తాతమ్మలు అయితే ఎక్కువ ఇవే వాడేవాళ్ళండి. మ్యాక్సిమం అయితే ఐరన్లోనే తినేవాళ్ళు. మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు తర్వాతనే అల్యూమినియం అలవాటు చేశారు. ఈ అల్యూమినియం అయితే హెల్త్కి అస్సలు మంచిది కాదండి. వీలైనంత వరకు అవాయిడ్ చేయండి అల్యూమినియం అయితే. అప్పటి కాలంలో మన అవ్వలైతే మట్టి పాత్రల్లో వండుకొని తినేవాళ్ళండి. చాలా స్ట్రాంగ్గా హండ్రెడ్ ఇయర్స్ బతికేవాళ్ళు. మనకైతే చిన్న ఏజ్లోనే హెల్త్ ఇష్యూస్, హెల్త్ ప్రాబ్లమ్స్ అలా వస్తున్నాయి. తొందరగా హెల్త్ పాడవుతుంది మనదైతే. చిన్న ఏజ్లోనే మన హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. అందుకే వీలైనంత వరకు మనం హెల్తీగా ఉండడానికి ట్రై చేయాలి, హెల్తీగా తినడానికి ట్రై చేయాలి, హెల్తీ వస్తువులు వాడాలి. చూడండి ఇలా మొత్తం నీట్గా కడుక్కుంటున్నాను నేనైతే. చూడడానికి ఎంత నీట్గా అనిపిస్తుంది కదా అండి. ఇప్పుడు కూడా ఇది తూడ్చిన తర్వాత మళ్ళీ టిష్యూ పేపర్ పెట్టి చూపిస్తాను ఇదంతా రస్ట్ పోయిందా లేదా అని. చూడండి ఎంత కొత్తదానిలాగా మెరిసిపోతుందో. ఫస్ట్ అయితే ఇలా మొత్తం తుప్పు పట్టి ఉండే కదా అండి. ఇప్పుడు చూడండి నీట్గా తూడ్చుకోవాలి. ఫస్ట్ అయితే తూడ్చిన తర్వాత ఇలా టిష్యూ పేపర్, ఎందుకంటే తడిగా ఉంటే టిష్యూ పేపర్ మొత్తం చినిగిపోతుంది కదా, అందుకే తూడ్చి ఇలా టిష్యూ పేపర్తో చూపిస్తున్నాను. బాగా రుద్ది చూపిస్తున్నానండి, మీకు కూడా తెలియాలి కదా నీట్గా అయిందా లేదా అని. మ్యాక్సిమం అయితే అయిపోయిందండి. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతే చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం. Thank you for watching.